సోమరికి ఒక లక్షణం ఉంటుంది. వాడు ఏంటంటే నాకు అన్నీ తెలుసు అని జేబులో చెయ్యి పెట్టుకుని ఊరంతా తిరుగుతూ ఉంటాడు, పనేం చేయడు. ఉదయం నుంచి సాయంకాలం వరకు నిద్రపోతూ ఉంటాడు. మూడు గంటలు నాలుగు గంటలకి లేస్తాడు, స్నానం చేస్తాడు, సోగ్గా ఒక వంద రూపాయలు జేబులో పెట్టుకుంటాడు, చంకని ముఖాన్ని పౌడర్ రాసుకుంటాడు, బయలుదేరతాడు. ఇంట్లో అన్నం ఉందో లేదో వాడికి అనవసరం, పిల్లలకి బట్ట ఉందో బియ్యం ఉందో లేదో అనవసరం. సోగ్గా మాత్రం తెల్ల చొక్కా వేసుకుని వంద రూపాయలు ఐదు వందల రూపాయలు నోటు కనపడాలి, బయటికి వెళ్తాడు. మళ్ళీ రాత్రిగాడు వస్తాడు. అమ్మా నాన్న సంపాదించింది అలాగే తరుక్కుపోతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితంలో కూడా నువ్వు సోమరువే. అది ఎలాగండి అని అడిగితే, కృప ద్వారా నువ్వు రక్షింపబడ్డావు, నీవంటూ ఏమి చెయ్యలేదు, దేవుని కృప ద్వారా రక్షింపబడ్డావు. Very good. కానీ ఇప్పుడేమంటావో తెలుసా? కృప ద్వారా రక్షింపబడ్డాను కదండి, నేను చేయవలసింది ఏమీ లేదు. యేసు ప్రభు అందరినీ క్షమించేస్తాడు, యేసు ప్రభు అందరినీ రక్షించేస్తాడు. ఆయన నమ్ముకుంటే ప్రభు క్షమించండి సరిపోతుంది. కాబట్టి నేను ఎన్ని తప్పిదాలు పాపాలు చేసినా దేవుడు క్షమించేస్తాడు. నేను నమ్ముచున్నాను, ఆయన కృప ద్వారా రక్షింపబడ్డాను, కాబట్టి నేను చేయవలసింది ఏమి లేదని జేబులో చెయ్యెట్టుకుని ఆదివారం గుడికి వచ్చేస్తున్నావు. ఇలాంటి తెలివి తక్కువ క్రైస్తవులుగా ఉండొద్దు. దేవుడు కృప ద్వారా నిన్ను రక్షిస్తున్నాడు, మంచిది. కానీ నువ్వు ఇంకా బలపడాలి.